భవతి రేణుకతో ఈ వయసులో ఈవిడ గారికి కాలేజీలు చదువులు అవసరమా అని అంటుంటే చెంచలమ్మ చెల్లి ప్రెసిడెంట్ కావాలంటే కాలేజీకి వెళ్ళి చదువుకోవాలి కదా అని భూషణం అంటూ ఉంటే, ఈ వయసులో కృష్ణారామ అంటూ ఇంట్లో కూర్చోకుండా ఈ ప్రెసిడెంట్ పదవిలు ఎందుకు? నా కూతురు ఉంది కదా, నా కూతుర్ని కూర్చోబెట్టి నా కూతురు తీర్పు ఇస్తుంది కదా అని అంటుంటే, రచ్చబండ దగ్గర తీర్పు ఇవ్వడానికి కేవలం వయసు ఉంటే సరిపోదే, మెదడులో కాస్త గుజ్జుండాలి, అది నీలో లేదులే, అందరిలో ఒక గౌరవం ఉండాలి, అది నీ కూతురికి నేర్పించు అని అంటుంటే ఇక కోపంగా చాముండి చూస్తూ ఉంటుంది. ఇక రవి నవ్వుతూ, ఏం చెప్పావు మావ, చాలా రోజుల తర్వాత మంచి మాట చెప్పావు అని అంటుంటే ఇక భవతి కోపంగా, రే మీ మామయ్య చెప్పిన దానికి నువ్వు చప్పట్లు కొట్టావంటే నేను నీ తలకాయ పలగొడతాను అని చెప్పి అంటుంటే, మనం మనం తలకాయలు పలగొట్టుకోవడం కాదు, ముందు ఆవిడగాడు వేసే అడుగులకి మనం ఎలా ఆనకట్ట వేయాలో ఆదాలోచించండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సింధూర సర్టిఫికెట్లు చూస్తూ ఉంటే ఇక చంటి, అమ్మయ్య గారు మీరు చాలా గేట్ గొప్పవారు అని చెప్పి అంటుంటే, ఎందుకండి కాలేజ్కి వెళ్ళనని చెప్పి మొండి పట్టు పట్టుకున్న అమ్మని మీరు ఒప్పించారంటే మీరు గ్రేటే కదా, డిగ్రీ కోసం అడుగు కూడా బయట పెట్టనని చెప్పి అమ్మ చెప్తే కాలేజ్కి వెళ్లేందుకు ఒప్పించినందుకు అని అంటుంటే, అవునండి అత్తమ్మ ఈ చుట్టుపక్కల కనిపించే వాళ్ళందరికీ ఒక న్యాయదేవత, అలాంటి న్యాయదేవత తీర్పు ఇవ్వకపోతే అట్టట్టుగా కనిపించకపోతే అందరూ అనాథలైపోతారు కదా. అంతేకాకుండా అత్తమ్మ జనాల మనిషి, జనాలకి ఎప్పుడు చేరువలో ఉండాలని మంచి జరగాలని కోరుకుంటారు. అలాంటి మంచి కోరుకునే మనిషికి ఇప్పుడు ధర్మపీఠం లేకుంటే ఎలా? అందుకే ఆ ధర్మపీఠం ఉండాలంటే అత్తమ్మకి ఈ డిగ్రీ కంపల్సరీ అండి. మీ చేతిలో ఉంది ఏంటని చంటి అడుగుతుంటే, అత్తమ్మ పదవ తరగతి సర్టిఫికెట్ అండి, మరి అంత ప్రేమగా చూసుకుంటున్నారు అని అంటుంటే, అత్తమ్మ చదువు అంతంత మాత్రమే కదండి, అప్పట్లో అత్తమ్మ సరిగా చదవకపోయినా నేను అత్తమ్మని బతిమిలాడి ఒప్పించి మరీ ఈ సర్టిఫికెట్ తెప్పించాను. ఇప్పుడు కూడా డిగ్రీకి మళ్ళీ అలాంటి సర్టిఫికెట్ రావాలంటే నేను ఇంత మొండి పట్టి పట్టుకొని కూర్చొని అన్ని వేషాలు వేశానండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు కనుక మొండి పట్టు పట్టకపోయి ఉంటే అమ్మ కాలేజ్కి వెళ్ళుండకపోతుండే అని అంటుంటే, అవునండి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అప్పట్లో ఉండాలని కోరుకున్నాను, కానీ ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అప్పుడే ఇక సింధూర దగ్గరికి అందరూ వస్తుంటారు. ఇక భవతి ఈ వయసులో చెంచలమ్మ వదినకి చదువు అబ్బుతుందా అని అంటుంటే, ఎందుకు అవ్వదు పిన్ని గారు, ఇప్పుడు మీరే చూడండి, మీరు అడిగినా అడగపోయినా ప్రతి విషయంలో ఎలా కాళ్ళు వేలు పెడతారో. మిమ్మల్ని ఎవరైనా ఆపాలనుకుంటే మీరు ఆగుతారా? ఆగరు. మీరు చేయాల్సిందే కదా చేస్తారు, మీరు అనాల్సిందే కదా అంటారు. వదినన్న మాటకి నువ్వు ఎక్కిరిస్తున్నావు కానీ వదినన్న దాంట్లో నిజముందని నువ్వు గ్రహించడం లేదు అని రేణుక అంటుంటే, ఏంటి ఏంటి చిన్నత్త గ్రహించేది? చెంచలమ్మ అత్తమ్మ చదవలేదని చెప్పి మీరు నెగటివ్ ఆలోచిస్తున్నారు, కానీ చెంచలమ్మ అత్తమ్మ చదువుతుంది, తనని ప్రోత్స తనని ప్రోత్సహిస్తే ఇంకా బాగా చదువుతుందని చెప్పి మీరు అనుకోవడం లేదు. ఉత్సాహపరిచి పంపించడానికి, నువ్వు చేయగలవు అని చెప్పడానికి వదినేమైనా టీనేజ్ అమ్మాయా తనని ప్రోత్సహించి పంపడానికి అని అంటుంటే, ఇదంతా మనకు అర్థమవుతుంది కానీ సింధూరకు మాత్రం అర్థం కావట్లేదు అని రవి అంటూ ఉంటాడు. అవును సింధూర, చెంచలమ్మ అత్తమ్మకి ఈ వయసులో ఇంత ఒత్తిడి అవసరమా? ఏదో తనకు వచ్చిన తీర్పుతోనే ఇన్ని రోజులు చెప్పింది, ఇప్పుడు తనకి రాని చదువుని ఎలా నేర్చుకుంటుంది? ఇప్పుడు నువ్వు పంపించినా సరే నాలుగు రోజులు చదివి నాకు వద్దు బాబోయ్ అని చెప్పి మళ్ళీ తిరిగి వస్తుంది, ఇదంతా అవసరమా అని చాముండి అంటూ ఉంటుంది. చూడండి, అవసరమా అవుతుందా అని చెప్పి మీలాగా నేను ఆలోచించను, ఆగిపోయే రకాన్ని కూడా కాదు. అత్తమ్మని కూడా వెళ్ళమని చెప్తాను, వద్దని మాత్రం చెప్పను. అత్తమ్మ డిగ్రీ సర్టిఫికెట్ వచ్చేంత వరకు నేను కూడా నిద్రపోను అని అంటుంటే ఇక భూషణం అలా చెప్పమ్మా, బద్ధకస్తుడు ఎప్పుడు తన దగ్గరికి అన్ని రావాలని కోరుకుంటాడు, కానీ కష్టం చేస్తే వచ్చే సంతృప్తి వీళ్ళకు తెలియదు. వీళ్ళందరూ అంతే అమ్మా, అవ్వదు అరగదు అని చెప్పి అలానే అంటారు, కానీ కష్టపడితే వస్తుంది, సంతృప్తి చెందుతారని చెప్పి వీళ్ళకి అర్థం కాదు. అబ్బా పెద్ద చెప్పొచ్చావులే గాని నువ్వు సాధించిన నాలుగు ఘనకార్యాల గురించి చెప్పు అని భవతి అంటుంటే, తిరిగి తిరిగి నా మీద పడ్డావేంటి? మరి లేకపోతే ఏంటి, సూక్తులు చెప్తున్నావా సూక్తులు మాకు? చూడండి, ఎవరేమనుకున్నా సరే అత్తమ్మ చేత డిగ్రీ సర్టిఫికెట్ వచ్చేలా చేస్తాను, అత్తమ్మను చదివిస్తాను, మళ్ళీ తీసుకొచ్చి అత్తమ్మని ధర్మపీఠ మీద కూర్చోబెడతాను. అప్పటి వరకు నా ఆశ చావదు, కంటి మీద కునుకు ఉండదు అని చెప్పి చెప్తుంటే ఇక అందరు సింధూర వైపు అలానే చూస్తూ ఉంటారు. సరేలే చూద్దామని చెప్పి ఇక రేణుక అంటూ ఉంటుంది. పదండి అందరు ఇక్కడేం చేస్తున్నారు అని భవతి ఇక అందరు వెళ్ళిపోతూ ఉంటారు.
అమ్మాయి గారు, వీళ్ళందరి గురించి మీరు ఆలోచించకండి. మీరు తీసుకున్న నిర్ణయం ఉంది చూడు, అది చాలా గొప్ప నిర్ణయం అని చెప్పి చెప్తూ ఉంటే ఇక సింధూర ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. అమ్మని రచ్చబండ తీర్పు మీద కూర్చోబెట్టడమే మీ పని అని చెప్పి అంటుంటే, లోకులు కాకులు అంటారు కదా, వాళ్ళ విషయాన్ని నేను పట్టించుకోను, మీకు నచ్చింది కదా అంతే, ఎవరి గురించి నేను ఎవరి గురించి నేను ఆలోచించను అని చెప్పి ఇద్దరులో. ఇక చంచలమ్మ కేశవతో ఈ చదువులు డిగ్రీలు అవసరమా అని అంటుంటే, అదేంటి చంచలమ్మ మళ్ళీ మొదటికొచ్చావు, నువ్వు డిగ్రీ సర్టిఫికేట్ తీసుకుంటేనే కదా దర్జాగా ధర్మపీఠం మీద కూర్చుంటావు. అది కూడా నిజమే అండి, కానీ ఈ వయసులో నాకు చదువు అవసరమా, కొంత ఇబ్బందిగా ఉంటుంది అని అంటుంటే, మీరు కాలేజ్కి వెళ్ళడం వల్ల ఎవరికి ఇబ్బంది ఉంటుందత్తమ్మా అని సింధూర చెప్తూ వస్తూ ఉంటుంది. ఇబ్బంది అనేది మనం పుట్టుకతోనే మొదలవుతుంది. మనం ఏడుస్తూ పుడతాం. ఎదుగుతున్న కొద్దీ మనకు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. అంతెందుకు, మొన్నటి వరకు మనకు ఎన్ని సమస్యలు ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, కానీ అవన్నిటిని మనం ఎదుర్కోలేదా? అవన్నిటితో పోలిస్తే ఇది చాలా చిన్నది అత్తమ్మ. మనం ఇబ్బంది అనుకోవడం మొదలు పెడితే అన్ని ఇబ్బందిగానే ఉంటాయి. ఇబ్బంది లేదు అని అనుకుంటే అన్ని సరదాగానే సాగిపోతాయి అని చెప్తూ ఉంటే, చాలా బాగా చెప్పావమ్మా, ఈ ఒక్క మాట చాలు. మీ అత్తమ్మ కాలేజ్కి వెళ్ళాలా, పాఠాలు చదవాలా, క్లాసులు వినాలా అని చెప్పి ఒక్క మాట కూడా అనదు అని చెప్పి కేశవ అంటూ ఉంటాడు. మీరు ఊరుకోండి, మామ కోడలు కలిశారంటే నా పైన మాటల యుద్ధం చేస్తారు అని అంటూ ఉంటుంది. ఇక చంటి, అమ్మాయి గారు మీరు వచ్చిన విషయమే మర్చిపోయారు అని చెప్పి అంటుంటే, ఏంటది అని చంచలమ్మ అడుగుతుంటుంది. అత్తమ్మ మీరు కాలేజ్కి వెళ్తున్నారు కదా, అందుకే మీకోసం ఒక బహుమతి తెచ్చాను. ఏంటా బహుమతి? అడ్డబొట్టు మిస్సలైనా మీ ఆవిడ గారికి కళ్ళు మూయండి అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటి ఆలోచిస్తున్నారు, మూయండి అని చెప్పి ఇక కళ్ళు మూస్తూ ఉంటాడు కేశవ. ఇక ఒకసారిగా సింధూర ఫోన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక కళ్ళు తెరిచి చూసేసరికి ఇక ఫోన్ని అలానే చూస్తూ ఉంటుంది. ఇక సింధూర చేతిలో పెడుతూ ఉంటుంది. ఫోన్ అమ్మా నీకు నచ్చిందా అని చంటి అంటుంటే, ఇక చంచలమ్మ ఫోన్ని అదోలా చూస్తూ ఉంటే, ఎందుకమ్మా అలా చూస్తున్నావు నచ్చలేనట్టుగా, ఈ ఫోన్తో నేనేం చేసుకోవాలరా, ఇది వాడడం కూడా నాకు రాదు కదరా, వాడడం ఎలాగో చెప్పనీకి నేను ఉన్నా కదా అత్తమ్మ అని చెప్పి ఇక అందులో ఉన్న అవన్నీ చెప్తూ ఉంటుంది చంచలమ్మకి. వీళ్ళిద్దరిని చూస్తుంటే ఎవరైనా అత్త కోడలు అనుకోర్రా, తల్లి కూతుర్లు అనుకుంటారు అని కేశవ అంటుంటే, చాలా బాగా చెప్పావు నాన్న, వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది, ఎంత అన్యోన్యంగా ఉంటారో అని చెప్పి ఇక దిష్టి తీసి చిటికలు వేస్తూ ఉంటాడు. ఇక సింధూర చంచలమ్మ అలానే హ్యాపీగా చూస్తూ ఉంటారు. మరి ఒక ముఖ్యమైన విషయం అత్తమ్మ, మీరు ఇక్కడ తప్పు చేస్తే ఎలా కుమ్మేస్తారో కాలేజ్లో కూడా అలానే చేయండి అంటుంటే, నేను కాలేజ్కి వెళ్తున్నాను, కుస్తీ పోటీలకు కాదు, అందరినీ కొమ్మేయడానికి. నాకు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసు అని చెప్పి అంటుంటే, నేను కావాలని అడిగాను అత్తమ్మ, మీరు కరెక్ట్గా నేను ఊహించిన సమాధానమే చెప్పారు. చూసారా మీ కోడలి పిల్ల నాకు ఎలా అప్పుడే పాఠాలు మొదలు పెడుతుందో. మరి డిగ్రీ సర్టిఫికేట్ కావాలంటే పాఠాలు మొదలు పెట్టాలి కదమ్మా అని చంటి కూడా అంటూ ఉంటాడు. ఇక ఉదయం కాగానే సింధూర దేవుడికి పూజ చేసి అందరికి ఆరతి ఇస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ రాగానే చెంచలమ్మకి ఆరతి ఇచ్చి బొట్టు పెడుతూ ఉంటుంది. సిటీలో అన్ని చోట్ల నేను అప్లై చేశాను, కానీ ఈ కాలేజ్లోనే సీటు దొరికింది అత్తమ్మ, అదృష్టం చాతు ఇది దొరికింది అని చెప్పి చెప్తుంటే, అమ్మ చేయంటేనే అదృష్టం, అమ్మకి ప్రయత్నించి దొరకకుండా ఎలా ఉంటుంది అమ్మాయి గారు అని చంటి అంటూ ఉంటాడు. అత్తమ్మ మీరు కాలేజ్కి వెళ్తుంటే అందరికీ ఇది కొత్తగా అనిపించవచ్చు, వింతగా కూడా అనిపించవచ్చు, కానీ ఇది మీరు ఇది చేస్తుంది ఊరి కోసం, ఊరి ప్రజల కోసం. మీరు ఈ ఊరి ధర్మపీఠం ఎక్కడానికి కూర్చోడానికి ఇది సరైన అవకాశం అత్తమ్మ. మీరు ఆగిపోకుండా అలసిపోకుండా ఇది ఎక్కడ ఆగకుండా చూసుకోవాలి. సింధూర, నువ్వు నన్ను ప్రోత్సహించడానికి ఎప్పుడు ముందుంటావు. ఇంత చేస్తున్నా నీకు నేను ఇది ఎలా ఆగిపోనిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను దేనికి భయపడను, దేనికి వెనకడుగు వేయను. ఒక్కసారి బడిలో దిగాక ముందు ముందడుగు వేస్తానే కానీ వెనకడుగు వేయను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక సింధూర బుక్కులు తీసి చెంచలమ్మ చేతిలో పెడుతూ ఉంటుంది. సరే వెళ్ళొస్తా అని చెప్పి ఇక బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక కారు దగ్గర రాగానే చంటి, అమ్మ నువ్వు నా చేతి నీళ్లు తాగుతావు కదా బయటికి వెళ్లే ముందు తీసుకొని చెప్పి గ్లాస్ వాటర్ ఇస్తూ ఉంటాడు. ఇక చెంచలమ్మ వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక చంటి ఎదురుగా ఎదురు వస్తూ ఉంటాడు. ఇక నమస్కారం పెట్టి చెంచలమ్మ కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమిటో ఇదంతా, చెంచలమ్మ వదినేంటి, కాలేజ్కి వెళ్ళడం ఏంటి, ఈ వయసులో చదవడం ఏంటి అని చెప్పి ఇక భవతి అంటూ ఉంటుంది. అవును, నన్ను తీసుకెళ్లి రచ్చబండ దగ్గర కూర్చోబెడితే చక్కగా తీర్పులు ఇచ్చేదాన్ని కదా అని అంటుంటే ఇక రవి, నువ్వు ఏం చేస్తావో ఏంటని చెప్పి చెంచలమ్మ పెద్దమ్మ కూడా భయపడి నీకు ఇవ్వలేదు. బావా, నువ్వు నా సామర్థ్యాన్ని అవమానిస్తున్నావు. నువ్వు ఇక్కడ ఎన్ని మాటలని చెప్తావు, అక్కడ తీర్పు చెప్పడం అంటే మాటలు కాదు. నేను గనక రచ్చబండలో కూర్చున్నానంటే ముందు తీర్పు నీకే ఇస్తాను అని అంటుంటే, ఏంటి నాకిస్తావా, ఏమనిస్తావు, నిన్ను ఈ ఊరు నుంచి బహిష్కరించమని చెప్తాను. ఇక భూషణం నన్ను కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఈ ఊరు నుంచి బహిష్కరించాలి, అప్పుడు కానీ ఈ ఇంటికి ఈ ఊరికి ఉన్న దరిద్రం పోదు అని చెప్పి భూషణం అంటూ ఉంటాడు. అది విన్న భవతి, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కడో ఉండరు వదిన, మొగుళ్ళ రూపంలో పక్కనే ఉంటారు పద అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక కాలేజ్కి చెంచలమ్మ వస్తూ ఉంటుంది. ఇక అందరినీ అలాగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో సింధూర చంటితో, నాకు కొంచెం భయంగా ఉందండి, అత్తమ్మ మొదటిసారి కాలేజ్కి వెళ్ళింది కదా, అక్కడ అందరితో ఎలా ఉందో ఏంటో, అక్కడ స్టూడెంట్స్ కి నచ్చకపోవచ్చు నచ్చొచ్చు అని అంటుంటే వదిన భయపడదు, అందరిని ఇబ్బంది పెడుతుంది అని భవతి చెప్తూ ఉంటుంది. ఇక ఇక్కడ హర్ష కోపంగా వస్తూ ఉంటాడు. ఎవరు కొట్టింది అని చెప్పి ఫ్రెండ్స్ అందరిని వెంట పెట్టుకుని వస్తూ ఉంటే అదిగో ఆవిడే అని చెప్పి ఇక క్లాస్ లో ఉన్న చెంచలమ్మను చూపిస్తూ ఉంటే ఇక హర్ష చెంచలమ్మను చూసి షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. నీకు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి ప్రిన్సిపల్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఎవరి మీద? డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఒక వ్యక్తి చంచలం అనే వ్యక్తి మీరు కాలేజ్ నుండి పంపించాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు.